సిఆర్ఎస్ రైల్వే పెన్షనర్స్కు విలువైన మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా రాజీలేని పోరాటం చేస్తూ ముందుంటుందని సిఆర్ఎస్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కార్యదర్శి ఆర్ఎం విజయ్ కుమార్ అన్నారు. రైల్వే పెన్షనర్స్ వార్షిక దినోత్సవాన్ని సిఆర్ఎస్ రిటైర్డ్ పెన్షనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో ఆదివారం ఉదయం జరుపుకున్నారు. 2015వ సంవత్సరానికి ముందు పదవీ విరమణ పొందిన వారిని శాలువలతో సన్మానించారు. ఈ సందర్భంగా పెన్షనర్స్ అసోసియేషన్ కార్యదర్శి ఆర్ఎం విజయ్ కుమార్ మాట్లాడుతూ పదవీ విరమణ పొందిన వారికి పెన్షన్లు వచ్చేందుకు కృషి చేసిన డిఎస్ నకారాను స్మరిస్తూ ఆయనకు నివాళులు అర్పించామన్నారు. అదేవిధంగా పెన్షనర్స్ పలు విధమైన సమస్యలను సాధించినట్లు తెలిపారు. పెన్షనర్స్ మైల్ స్టోన్ లాంటి బ్రోచర్లను ఇచ్చినట్లు తెలిపారు. సిడబ్ల్యూఎం అనుమతి తీసుకుని ఏవైనా సమస్యలు ఉంటే పెన్షనర్ల సమస్యలను దానిలో క్రోడీకరించి మెడికల్ క్యాంపులను ఎంఫర్డ్ ఆసుపత్రికి గాని, రైల్వే ఆసుపత్రికి గాని ఇతరత్రా హాస్పిటళ్లలో నిరంతరం విలువైన మెరుగైన వైద్య సేవలు అందించేందుకు రాజీలేని పోరాటం చేస్తూ అసోసియేషన్ ముందుంటుందన్నారు. తనతో పాటు రైలు ప్రయాణం చేస్తున్న అసోసియేషన్ సభ్యులకు, ప్రతినిధులకు విజయ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ వైస్ చైర్మన్లు గజపతి నాయుడు, కృష్ణమూర్తిరెడ్డి, సంతానం, కోశాధికారి కృష్ణదాస్ తదితరులు పాల్గొన్నారు.
మేము వివరణ ఇచ్చినాము. అందరూ కూడా ఈ యొక్క ఫంక్షన్కి విచ్చేసి ఆ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినారు. తర్వాత నారాయణాద్రి హాస్పిటల్ యొక్క సేవలు మరువలేని సేవలు, వాళ్ళ యొక్క స్పాన్సర్లతో కూడా మనం కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. అనగా నెక్స్ట్ మంత్ జనవరి నుంచి యూరాలజీ కొన్ని కొన్ని సిడబ్ల్యూఎం గారి అనుమతి తీసుకొని వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే పెన్షనర్ సమస్యలు దాంట్లో క్రోడీకరించి ఒక మెడికల్ క్యాంపు లాంటివి నిరంతరము మా ఎంపానెల్డ్ హాస్పిటల్ నుంచి కానీ, రైల్వే హాస్పిటల్ నుంచి కానీ, ఇతరత్ర హాస్పిటల్ నుంచి తీసుకొని నిరంతరము చేసి మన యొక్క పెన్షనర్స్కి విలువైన మెరుగైన ఎటువంటి పోరాటంలో రాజీ పడలేని పోరాటాలు చేసి వాళ్ళకి ముందుంటుంది. నాతో కూడా ఈ రైలు ప్రయాణంలో ప్రయాణించిన నాతోటి అసోసియేషన్ సభ్యులు, డెలిగేట్స్ మరియు ఇతర మిత్రులు కూడా వారికి మీ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.